బిఆర్ అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత. జయప్రదం చేయాలి గుంటూరు మహాగర్జన, జయప్రదం చేయాలి గుంటూరు మహాగర్జన. జై భీమ్, జై భీమ్.
నమస్తేనా.
నమస్తే, జై భీమ్.
జై భీమ్. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము నెల్లూరు జిల్లా అల్లూరు మండలం ఇసుకపల్లి నుండి వచ్చాం. ఈ రోజు హలోమాల చలో గుంటూరు అనేటువంటి పిలుపు మేరకు ఈ రోజు మా గ్రామం నుంచి ఈ గుంటూరుకు తరలి రావడం జరిగింది.
సుమారుగా ఎంతమంది వచ్చి ఉంటారు?
సుమారుగా ఈ యొక్క పిలుపుని ఉద్దేశించి మా గ- మా మండల పరిధిలో నుంచి ఐదు వందల మంది ఈ పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది.
మీరు ఇక్కడికి రావాల్సిన కారణం, ఉద్దేశం, ఎందుచేత ఇంత దూరం వచ్చారు?
ఇక్కడికి వచ్చినటువంటి ఉద్దేశం ఏంటంటే, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ తీర్పుపై మా దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై మాకు ఆ, ఉన్నటువంటి హక్కులను కోల్పోయేటువంటి పరిస్థితి నెలకొని ఉన్న కారణంగా మేమంతా ఐక్యమై రాజ్యాంగ విరుద్ధంగా జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియను యథావిధిగా కొనసాగించేదానికి మా యొక్క పెద్దల పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే, thanks అన్న. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి మానవ ఐక్యత, వర్ధిల్లాలి మానవ ఐక్యత, వర్ధిల్లాలి మానవ ఐక్యత. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్. ఖబర్దార్ వర్గీకరణ వాదులారా, ఖబర్దార్ వర్గీకరణ వాదులారా, ఖబర్దార్ వర్గీకరణ వాదులారా. జై భీమ్.